ఇక్కడ మీ ఏరియాలో నీళ్ళ ప్రాబ్లం కానీ కరెంట్ ప్రాబ్లం కానీ ఏమైనా ఉన్నాయా?
కరెంట్ ప్రాబ్లం లేదు, వాటర్ అయితే మూడు రోజుల నుంచి వస్తలేవు. ఉమ్.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనైనా, ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా అట్లనే ఉండాలి?
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే వత్త వస్తలేవు నీళ్ళు.
మరి ఇక్కడ ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా,
బీఆర్ఎస్కి వెళ్తుంది ఆల్రెడీ, బీఆర్ఎస్ఏ వెళ్తుంది.
బీఆర్ఎస్ కాంగ్రెస్ గెలవదా?
డైరెక్ట్ కాంగ్రెస్ గెలవది.
ఎందుకని అట్లా? కా-
ఆయన గ్యారెంటీలు ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేయలేదు. తులం బంగారం అన్నారు ఆడవాళ్ళకి, బస్ ఒకటి ఫ్రీ పెట్టిండు, కరెంటు ఉచితంగా వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలే. అది ఆయన చేసే ప్రభుత్వం.
మరి ఇక్కడ జూబ్లీహిల్స్లో బీజేపీ పరిస్థితి ఎలా ఉంది?
బీజేపీ మనకు తెలియదు. బీజేపీ వస్తే కొన్ని సీట్లు రావచ్చు, బీఆర్ఎస్ అయితే కరెక్ట్ వస్తుంది.
ఇక్కడ ఈ జూబ్లీహిల్స్లో ఇప్పుడు బై ఎలక్షన్స్ ఎమ్మెల్యే సీట్ అయితే ఎవరికి వస్తుంది?
ఎమ్మెల్యే సీటు ఒక ఇచ్చారు కదా మన గోపీనాథ్, ఆమె గెలుస్తుంది.
ఆమె గెలుస్తా అంటారు.
బీఆర్ఎస్లో ఆమె గెలుస్తుంది.
ఇప్పుడు ఆమె గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది అంటారా మరి?
అభివృద్ధి చేసేదంటే చేస్తుంది ఆమె.
అంటే ఇంతకుముందు ఇక్కడ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచే కదా, అట్లా అని చెప్పేసి అడుగుతున్నా.
బాగానే చేసిండు, బాగానే చేసిండు.